పరిశీలిస్తున్నప్పుడు ఆయన తెలియజేస్తున్నాడు, తరతరముల నుండి మన నివాస స్థలము ఆయనే, కాబట్టి నరులను తిరిగి మరలా రమ్మని పిలుస్తూ ఉన్నారు.
నీవే భూమి ఆకు రండి అని పిలుస్తున్నాడు.
ఇది మనందరికీ చాలా విదితమైనటువంటి విషయం. అయితే రమ్మని పిలుస్తున్నటువంటి తరుణాల్లో వెళ్ళిపోవడానికి మనం సిద్ధమే. ఎందుకంటే మన నివాస స్థలము అక్కడే అని మనం నమ్మాము, మన నివాస స్థలము అక్కడే మన అక్కడే అని మనం విశ్వసించాము, అక్కడే ఉండాలని మన జీవితాన్ని స్థిరపరచుకున్నాం. అయితే వెళ్ళేటటువంటి ఈ క్రమములో, వెళ్ళేటటువంటి ఈ మార్గములో మన జీవితం ఎలా ఉండాలో కొన్ని విషయాలు ఈరోజు మనం నేర్చుకోవాలి. ఎంతమంది ఈ రోజున చనిపోకుండా బ్రతికి ఉండడానికి, లేదంటే ఆయుష్ను పెంచుకోవడానికి, ఆయుష్కాలము సరిగా ఉండడానికి మేలుకరంగా చాలా ఫుడ్ డైట్ కానీ, లేదంటే శరీర దారుఢ్యం కోసం ఎక్సర్సైజ్లు కానీ ఇవన్నీ చేస్తూ ముందుకెళ్తున్నాం అని అంటే చాలామంది ఆ పని చేస్తున్నారు. అది తప్ప నేను చెప్పట్లేదు, కానీ ఎవరైతే సిస్టమేటిక్గా ఉంటారో వారి జీవితంలో తొందరగా చావచ్చినప్పుడు మనం అంటూ ఉంటాం, అయ్యో ఈయన ఇంత ఆ ఫుడ్ విషయంలో కానీ, లేదంటే తను కలిగి ఉన్నటువంటి అలవాట్లో కానీ చాలా బలంగా ఉన్నారే, ఎందుకొరకు చనిపోయారు ఇలాగా అని ఆశ్చర్యపోతూ ఉంటాం. అయితే ఇక్కడ నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేయడం కోసం ఈ మాట మీకు తెలియజేశాను. ఏంటంటే ఆ విషయం ఆ విషయం అని అంటే, మనిషి తన దైనందిన జీవితంలో ఎలాంటి స్థితిని కలిగి ఉన్నప్పటికీ దేవుడు పిలిస్తే వెళ్ళాల్సిందే, వారు ఎలాంటి వారైనా కావచ్చు. అయితే పిలిచినప్పుడు వెళ్ళడం అందరికీ విదితమే, కానీ వెళ్ళే ముందు ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుంటే అది చాలా ఉత్తమమైనటువంటి విషయం. ఏంటండి అని అంటే, మనం వెళ్ళేటప్పుడు అంట మన క్రియలే మన వెంట వస్తాయని వాక్యం సెలవిస్తున్నది. చూద్దామా, ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
పదమూడవ వచనం. అంతటా ఇప్పుడు నుండి ప్రభునందు మృతులైన మృతులు.
అంతటి ఇప్పటి నుండి ప్రభువునందు మృతులందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరము.